Hi friends, welcome to Bulls Rider Srikanth. Friends, మరి ఈ యొక్క షెడ్ వీడియో వచ్చేసి రామకృష్ణారెడ్డి గారు, సత్తదిన్నె గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా వారి షెడ్ వీడియోకి అయితే మనం రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ప్రజెంట్ వచ్చేసి వారి దగ్గర అయితే రెండు గిత్తలు ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఇది రెండు పళ్ళ గిత్త, అక్కడ పాల పళ్ళ గిత్త ఫ్రెండ్స్. మరి ఈ యొక్క రెండు పళ్ళ గిత్త, పాల పళ్ళ గిత్త బేట వీడియో కూడా నిన్న మార్నింగ్ అయితే మనం అప్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ యొక్క రెండు పళ్ళ గిత్త ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి మీరైతే ఈ వీడియోకి అయితే 1K likes అయితే టార్గెట్ అయితే పెడుతున్నాం ఫ్రెండ్స్. మరి 1K likes అయితే రీచ్ అయితే చేసినారనుకో, నెక్స్ట్ మీరు ఏ యొక్క షెడ్ తీయాలో ఆ షెడ్ అయితే కంపల్సరీ తీస్తా ఫ్రెండ్స్. మరి ఈ యొక్క రెండు పళ్ళ గిత్త ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ అయితే 10Kకి దగ్గరలో ఉన్నాం. 10K subscribers అయితే రీచ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి ఈ యొక్క పాల పళ్ళ గిత్త కూడా ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి ఇది ప్రజెంట్ వచ్చేసి రెండు పళ్ళ గిత్తలు అయితే మీకు చూపిస్తున్నాం ఫ్రెండ్స్. మరి ఇప్పుడు పాల పళ్ళ గిత్తని చూపిస్తున్నాం ఫ్రెండ్స్. మరి ఇది ఒక పాల పళ్ళ గిత్త ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి సత్తదిన్నె గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా వారి షెడ్ వీడియో చేయడానికైతే మన అనంతపురం జిల్లాకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి మీరైతే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేస్తారనుకుంటున్నా ఫ్రెండ్స్. మరి ఈ యొక్క రెండు పళ్ళ గిత్త, పాల పళ్ళ గిత్త షెడ్ వీడియో ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి నేనైతే మంచి మంచి షెడ్ వీడియోస్ అయితే తీయడానికి అయితే ట్రై చేస్తా ఫ్రెండ్స్. మరి మీ సపోర్ట్ కావాలి నాకు. ఈ యొక్క పాల పళ్ళ గిత్త, రెండు పళ్ళ గిత్త షెడ్ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి రైతు పేరు వచ్చేసి రామకృష్ణారెడ్డి గారు, సత్యదిన్నె గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా వారి షెడ్ వీడియో ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి ఆయనకు మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి జై జవాన్, జై కిసాన్. Okay, thank you for watching. Bye అండి.